Waqf board సవరణ చట్టంలో Waqf బోర్డుకు సంబంధించి అన్యమతస్తులను పెట్టడంపై ఎమ్మటే గుర్రుమన్న కొందరు వాదన ఏంటి అంటే, ఆలయంలో అన్యమతస్తులు ఉండకూడదు అని చెప్తారు, Waqf బోర్డులో ఎలా ఉంటారు అన్యమతస్తులు అంటే చాలా క్లియర్గా చెప్తున్నాను. ఆలయాలకు సంబంధించి అన్యమతస్తులు ఎందుకు ఉండకూడదు అంటే, ఆలయాలలో ఉన్న అధికారులు, సిబ్బంది ఆలయానికి సంబంధించిన క్రతువులలో పాల్గొంటారు. అది ఆధ్యాత్మికతతో, సాంప్రదాయంతో, సంస్కృతితో ముడిపడి ఉన్నది. కాబట్టి ఆ సంస్కృతి, సాంప్రదాయం, ఆచారం, వ్యవహారం అనేది హిందూ ధర్మంలో పుట్టిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. హిందూ ధర్మాన్ని ద్వేషించే వాళ్ళకు, విగ్రహారాధనే తప్పు అనే వాళ్ళకు తెలియదు. కాబట్టి ఆలయాలకు సంబంధించి అన్యమతస్తులకు ప్రవేశం లేదు. కానీ Waqf బోర్డు అనేది ఒక లౌకిక విధానం అంతే. ఇప్పుడు ఆ Waqf బోర్డులో నమాజ్ ఇలానే చేయాలి, ఈ టైంకి చేయించాలి, ఈ టైంకి చేయించకూడదు, లేకపోతే ఆ ఈ వాళ్ళ ఇస్లామిక్ ఆచారాలతోటి Waqf బోర్డుకి ఎలాంటి సంబంధం లేదు. Waqf బోర్డు అనేది ఏంటి? ఓన్లీ దాతృత్వానికి. ఎవరైనా సరే తమ భూములు కానీ తమ ఆస్తులు కానీ ఇస్లాంకి సంబంధించి ఆ డెవలప్మెంట్కి సంబంధించి వాళ్ళు రాసిస్తే, వాళ్ళు దానం చేస్తే అది వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. కాబట్టి దీనికి ఆధ్యాత్మికతతో అసలు సంబంధమే లేదు. మరి అలాంటప్పుడు ఆధ్యాత్మికతతో సంబంధం లేని ఒక Waqf బోర్డ్ని ఆధ్యాత్మికంతో సంబంధం ఉన్న ఒక ఆలయాలతో ఎలా పొత్తు పెడతారు? ఇది ముమ్మాటికి తప్పే అనే విషయాన్ని తుషార్ మెహతా supreme court లో విన్నవించారు.